ఏం మాట్లాడుతున్నావయ్యా అంటే, నా ఆఫీసే నా రెండో పెళ్ళావే పిచ్చిదానా అన్నాడు.
బాగా కవర్ చేశాడు.
అల్లాడిపోతాడు నా ఆఫీస్ అంటే. పో నేను కూడా వస్తాను, నన్ను కూడా గోవా తీసుకెళ్ళంటే ఫ్లైట్లు కూలిపోతున్నాయి, దేశం అంతా యుద్ధాలు జరుగుతున్నాయి, నీకోసం నేనేమైనా పర్లేదు కానీ నీకు మాత్రం ఏం కాకూడదు రాజు, అల్లాడిపోతాడు అది నా ఈ పెళ్ళావాడు.
మంచి పాయింటే పట్టాడు.
ఒకరోజు తెలియకుండా వీడియో కాల్ నొక్కేసే వదిన, ఆయన కూడా చూసుకోకుండా ఫోన్ ఎత్తేశాడు. చూస్తే గుప్పు గుప్పు అని నోట్లోంచి పొగలు వదిన. ఊరిని అమ్మ ఏంది పొగలు అంటే, ఎముకలు కొరికే చలి రాజ్యం గోవాలో, అందుకే నోట్లోంచి పొగలు వస్తున్నాయి అన్నాడు.
గోవాలో ఎముకలు కొరికే చలి.
అల్లాడిపోతున్నాడు. ఆఫీసులో అందరూ ఇన్ని చిన్న పిల్లాళ్ళ చూస్తారంట వదిన. నేనన్నా అందుకే కదా నీకు ఆఫీసులో లేడీస్ అందరూ బేబీ బేబీ అని మెసేజీలు పెడుతున్నారు అంటే, రాజ్యం నీ బుర్రలో మామూలు గుజ్జు లేదు రాజ్యం, నువ్వు చదువుకుని ఉంటే కలెక్టర్ అయ్యేదాన్ని, మరీ పెళ్ళాం కోసం ఇంత అల్లాడిపోతారా ఎవరైనా.
ఫూ, పిచ్చి తల్లి.
మొన్నటి మొన్న పిల్లాన్ని వేసుకుని కుబేరా సినిమా చూద్దాం థియేటర్కి వెళ్తే కార్నర్ సీట్లో ఆయనను ఆఫీసులో ఆమె కూర్చుంటే ఏందండి అని అడిగితే, చెత్త క్లియర్ చెత్త మేనేజ్మెంట్.